అందరికీ తెలిసిందే ఈరోజు సైబర్ నేరాలు ఏ విధంగా జరుగుతున్నాయి నిత్యం పేపర్లో చూస్తూనే ఉన్నాం మనం కూడా రాస్తూనే ఉన్నాం ఈ విధంగా సైబర్ నేరం జరుగుతుంది లేదా ఈ రూపంలో వస్తుంది ఎన్ని రకాలుగా ఉంటుంది అని అయితే ఎవరు ఏం చెప్పలేదు ఏ రూపంలో సైబర్ నేరాలు రావచ్చు అనేక అంశాల మీద దాని మీద మనకు కొంచెం అవగాహన కల్పించడానికి మన మనకి వచ్చారు దానికంటే ముందు మీకున్న డౌట్స్ కానీ లేదంటే సైబర్ క్రైమ్ సంబంధించి ఏమైనా క్వశ్చన్స్ మీరు అన్నింటి అన్నిటికీ సంబంధం చెప్పిన తర్వాత తర్వాత పది నిమిషాలు మొత్తం అవగాహన దానికి సంబంధించి అవగాహన కల్పిస్తారు దానికంటే ముందు మన యూనియన్ దాస్ ప్రధాన కార్యదర్శి రామ్ గారు మన వైడ్డ ప్రస్ కార్యక్రమానికి వచ్చినటువంటి ఏసీపీ గారు సైబర్ ఏసీపీ గారు మనీందర్ గారికి జర్నలిస్ట్ నేతలకు జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు పురుషోత్తం గారికి పరిస్థితి కార్యదర్శులు అందరికీ నమస్కారం ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ సైబర్ క్రైమ్ మీద వైడ్డ ప్రెస్ పెట్టుకోవడం దానికి సారంగీకరించి రావడం అనేది విషయం ఇటీవల కాలంలో మనం ఒక్క దగ్గరే కాదు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా సైబర్ నేరాలు పెరుగుతున్నాయి ఇంతకుముందు హత్యలు దోపిడీలు దౌర్జన్యాలు ఎదురుతే దానికంటే ఎక్కువగా సైబర్ నేరాలు జరుగుతున్నటువంటి సంఘటనలు మనం అనేక చూస్తున్నాం ఏటీఎం మన నెంబర్ని ఇచ్చేసి డబ్బులు చేసినటువంటి సందర్భాలు లేదా ఇటీవల ఒక పద్నాలుగు కోట్లు నాలుగు కోట్లు సరిపోతులేదు హైదరాబాద్లో భౌతిక రోడ్ ఒక ఒక ఇంపార్టెంట్ రిటైర్డ్ ఎంప్లాయ్ ఆయన డబ్బాంతా కాదేసినటువంటి సంఘటన నిజంగా ఆశ్చర్యం ఆశ్చర్యానికి పనిచేస్తుంది తెలివైన వాళ్ళం అని అనుకుంటున్న మనమే ఇట్లాంటివన్నీ ఈ సైబర్ నేరాలలో కోకలుగా కుంకాలు కుంకాలుగా మనం చదువుతున్నాం కోళ్ళుగా వస్తున్నాయి అందుకనే ఇక్కడ అక్కడ తేడా లేదు మన పక్కన ఉన్న వాళ్ళే సైవర్ అందుకని అందుకనే వీటి మీద అప్రమత్తంగా ఉండేందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ క్లబ్ టీయుడబ్ల్యూజి ఐజేయు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి కార్యక్రమంలో ముఖ్యంగా దీన్ని ఉద్దేశించి మనకి తెలియని విషయాలు తెలియ తెలియజేసి సొసైటీ కాస్త అవేర్నెస్ చేసేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తం జరిగింది ది ములాకు అందుకని సార్కు కొంచెం అవకాశం ఇద్దాం వారు మాట్లాడతార తర్వాత నేను ఏదన్నా డౌట్స్ ఉంటే అడిగేదాన్ని సమాధానాలు అడుగుతాను ఓకే థాంక్యూ లక్కీగా మనకి রাস্তা సాహంత్రం కూడా వచ్చేది కాబట్టి ప్రెజెంట్

ఇతరులతో ఇతరులతో పంచుకోనని పంచుకోనని ఆన్లైన్లో తెలియ తెలియని రిక్కులు నొట్టడం లేదా అనుమానాస్పద ఫోన్ కారు స్పందించాలని ధృవీకరణ లేకుండా లో ఎవరికి డబ్బులు బదిలీ చేయనని సైబర్ స్మార్ట్ గా ఉండి సైబర్ అవగాహన పంచి ఫైబర్ సురక్షిత లనమాను నిర్మిస్తానని నిర్మిస్తాననే ఈ సందర్భంగా నిర్ధారణ చేస్తున్నాను కల్సి పంచాయతం రాజు పోలీస్ స్తాండ్ పడదాం ఓకే థాంక్యూ మళ్ళీ వచ్చేస్తాను ఏది రావే మాది అలా సర్దర్ సార్ చాలా హువ అంటే పచ్చ మధ్యలో ఒకటి లైవ్ లో చూస్తున్నాను

పాత్రికే మిత్రులతో వివిధ స్థాయితో ఇతరుతోటి తెలియజేస్తున్నాము ఇది చాలా నా నేను అనుకోవటం ఏంటంటే చాలా నా లైఫ్లో అదృష్టమైన ఎందుకంటే మేము చాలా ప్రోగ్రామ్ చేసినా చాలా వరకు కొన్ని కవరేజ్ కాలేదు రోజు మీరు మీ దగ్గర ప్రోగ్రామ్ చేయడం ద్వారా మీ పత్రికల ద్వారా మీ మీ మా మీడియా ద్వారా చేరని మూడు ఇంటర్నల్ ఏరియాస్ కూడా చేరుతుందనేటువంటి నమ్మకంతో నాకు ఈ హ్యాపీనెస్ వచ్చింది ఫస్ట్ ఈ సైబర్ ఫ్రాడ్ అనేది స్టార్ట్ ముందు మన సార్ చెప్పేశారు మన నేరాలు అనేది మానవ మనుగడ ఎప్పుడైతే మొదలైందో మానవ మనుగడ ఉన్నప్పటి నుంచే నేరాలు అనేవి ఉన్నాయి రకరకాలు అప్పటి కాల మన కాలరీత్యా అప్పటి పరిస్థితుల రీత్యా ఒక్కొక్క రకంగా ఉండేది క్రమేపీ శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెందుతుంటే వీటిలో కూడా నేరాల్లో కూడా అదేవిధంగా నేరాల రూపుక అనేది మారుతుంది పాత వాటిని నేరాలు చూస్తే కొన్ని సాంప్రదాయ నేరాలు అనుకుంటే ట్రెడిషనల్ నేరాలు అనుకుంటే చిన్నప్పుడు మనం చూసేది ఒక కేసు ఒక మద్దతు కేసు యాక్సిడెంట్ కొట్టుకో ఇప్పుడు భూమిని గట్టు చెడగొట్టడం ఇవన్నీ కూడా తరతరాల మీ చిన్న మీ మీ ఫోర్ ఫాదర్స్ చూశారు మీ ఫాదర్ చూసారు మీరు చూస్తారు మీ నెక్స్ట్ జనరేషన్గా కూడా చూస్తారు ఇవన్నీ కూడా ట్రెడిషనల్గా ఆ పదం ఉపయోగించకపోతే కానీ వస్తున్న గత కొన్ని యుగాలుగా వస్తున్నటువంటి నేరే సాంప్రదాయం మీతో మాట్లా సాంప్రదాయం అంటే గత కొన్ని తరాల నుంచి వస్తున్నాయి కాబట్టి వాటి సాంప్రదాయం అంటే మన సాంప్రదాయం అంటే నలుగురు పాటించేదని సాంప్రదాయం అంటారు కానీ ఇక్కడ సాంప్రదాయం అంటే ఏంటంటే వస్తున్నది గత నుంచి కాబట్టి దాని సాంప్రదాయం అన్నా కానీ ఆ పాజిటివ్ మేనర్లో కాదు టైటిల్ ఇవ్వాలి కాబట్టి దాన్ని అది ఈ సాంప్రదాయ నేరాలకి ఇప్పటి నేరాలకి నేరే సాంప్రదాయ నేరాలు కొంచెం చూసుకుందాం ఒక రోడ్ యాక్సిడెంట్ తీసుకుందాం మన సాంప్రదాయ నేరాలు రోడ్ యాక్సిడెంట్ దాంట్లో ఎవరు ఉంటారు యాక్సిడెంట్ చేసేవాడు ఉంటారు బాధితుడు ఉంటాడు వీళ్ళు ఖచ్చితంగా ఒక ప్లేస్లో అయితేనే జరుగుతుంది ఆ కార్ ఎక్కడో అక్కడ ఉండే ఈ మనిషి ఇక్కడ ఉండే యాక్సిడెంట్ అవుతుందా దొంగతనం చేసేవాడు ఎవరింట్లైతే దొంగతనం జరగబడుతుందో అక్కడికి రావాల్సిందే కదా అమెరికాలో కూర్చొని ఏదో బాబా లాగా అంటే అయితే కదా కొట్లాగా ఒకడు ఒకడు నుంచి కొట్టే అంటే కొట్టబడే వ్యక్తి కొట్టే వ్యక్తి ఒక ప్లేస్ లో ఉంటేనే కానీ సైబర్ ఫ్రాడ్లో ముఖ్యంగా ఫైనాన్షియల్ లో ఇప్పుడు మీరు సైబర్ ఫ్రాడ్ అని ఏది మాట్లాడినా ఫైనాన్షియల్ అనే అర్థం చేసుకోండి ఎందుకంటే నాన్ సైబర్ ఫ్రాడ్లో నాన్ ఫైనాన్షియల్ కూడా ఉంటాయి సైబర్ ఫ్రాడ్లో నాన్ ఫైనాన్షియల్ ఉంటాయి ఎట్లాగంటే ఒకే ఆఫీస్లో పనిచేస్తుంటే ఈయన ఈయన డెస్క్ టాప్లో ఉన్నటువంటి ఈయన కంప్యూటర్లో ఉన్నటువంటి దాన్ని ఇంత పర్మిషన్ లేకుండా యాక్సెస్ చేయడం అది సైబర్ క్రైమ్ ఫొటోస్ మార్క్ చేసి చేయడం అవి లేవు అవి నాన్ ఫైనాన్షియల్ నాన్ ఫైనాన్షియల్ మ్యాక్సిమం ఇద్దరు కూడా తెలిసిన వ్యక్తులు ఉంటారు ఇప్పుడు నేను మాట్లాడే సైబర్ క్రైమ్ అనేది ప్యూర్లీ ఫైనాన్షియల్ రిలేటెడ్ కాబట్టి నేను ఇప్పుడు నేను ఏం మాట్లాడినా ఫైనాన్షియల్ సైబర్ క్రైమ్ కిందనే తీసుకోండి ఈ ఫైనాన్షియల్ సైబర్ క్రైమ్ లో ఏ దశలో కూడా ఏ దశలో కూడా బాధితుడు నిందితుడు ఒకే చోట మరి ఎట్లా జరుగుతుంది ఈ పదంలోనే ఉంది సైబర్ అంటే ఇంటర్నెట్ లింక్ ఉన్నటువంటి నేరము ఇంటర్నెట్ లింక్ ఉన్నటువంటి డివైజెస్ ద్వారా ఇంటర్నెట్ లింక్ ఉన్న ఏమున్నాయి మొబైల్ ఫోన్ ఉంది మొబైల్ ఫోన్ కూడా మామూలు మామూలు ఫోన్ కాదు మామూలు ఫోన్ ఓన్లీ కమ్యూనికేషన్ ఉపయోగించేటువంటి ఎక్విప్మెంట్ మాత్రం దానికి ఇంటర్నెట్ లింక్ ఉంటుంది ఉంటుందండి సో మొబైల్ ఫోన్ అంటే ఏదైతే ఫీచర్ ఉందో టచ్ స్క్రీన్ ఉండి ఉందో దాన్ని మాత్రమే పరిగెద్దు ఈ సిస్టమ్స్ ఉన్నది దేనికైతే ఇంటర్నెట్ లింక్ ఉండదో దాన్నే నా దాంట్లో మొబైల్ అని మాట్లాడితే దాన్ని మాత్రమే మొబైల్ కింద తీసుకు మొబైల్ ఫోన్ ల్యాప్టాప్ డెస్క్ టాప్ ట్యాబ్స్ ఆర్ ఎనీ అదర్ గ్యాడ్జెట్ ఇంటర్నెట్తో లింక్ ఉన్నటువంటి వాటితోటి జరిగేటువంటి మోసాలు సైబర్ మోసాలు మీరు అందరికీ అడగబోయే ప్రశ్న మీరు అడగబోయే ప్రశ్న నేనే చేస్తే మీకే సమాధానం చెప్తాను ఒక్క నిమిషం అవుతారా ఎన్ని తెలుసు కదా మరి మీరేమి ఏం చేస్తున్నారు అంటే కొంచెం మీ మనదే లాస్ట్లో చెప్తాను